శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మహాశివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర ఏం చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుందో, సమస్త సంపదలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా, మారేడు దళంతో ప్రత్యేకమైన పూజలు చేయటం ద్వారా సంవత్సరం మొత్తం కూడా అఖండ ఐశ్వర్యం కలుగుతుంది, ధనలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సూర్యుడి కాంతి నుంచి మారేడు మొక్క అవతరించిందని మైత్రాయణి సంహిత అనే గ్రంథంలో చెప్పారు. అలాగే ప్రజాపతి శరీరం మజ్జ నుంచి మారేడు మొక్క వచ్చిందని శతపథ బ్రాహ్మణం అనే గ్రంథంలో చెప్పారు. పార్వతీదేవి నాట్యం చేసి అలసిపోయినప్పుడు పార్వతీదేవి స్వేద బిందువులు జారి కిందపడి మారేడు మొక్క అవతరించిందని పద్మపురాణంలో చెప్పారు. అలాగే పద్మపురాణంలో ఒకానొక కల్పంలో శ్రీ మహాలక్ష్మీదేవి మారేడు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసి మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని చెప్పారు. ఇలా మారేడు గురించి అనేక రకాలైన పురాణ కథలు ఉన్నాయి. మహాశివరాత్రి రోజు మారేడు దళం చేతిలో పట్టుకుంటేనే చాలు, జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ఒక్క మారేడు దళాన్ని శివరాత్రి రోజు శివలింగం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే 1000 పద్మపుష్పాలతో శివుణ్ణి పూజించిన ఫలితం కలుగుతుంది. మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళం శివలింగం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే సంవత్సరం మొత్తం సర్వ సంపదలు కలుగుతాయి, విశేషమైన ధనలాభం చేకూరుతుంది. అలాగే మహాశివరాత్రి రోజు మారేడు దళాన్ని కొబ్బరి నీళ్లలో ముంచి, కొబ్బరి నీళ్లలో తడిపిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర ఉంచి నమస్కారం చేసుకుంటే అఖండ సామ్రాజ్య అధికారం కలుగుతుంది, రాజవైభవం కలుగుతుంది, ఉన్నత స్థాయి పదవులు వరిస్తాయి, ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా మహాశివరాత్రి రోజు గంధం రాసిన మారేడు దళాలు, కొబ్బరి నీళ్లలో ముంచి కొబ్బరి నీళ్లలో తడిపిన మారేడు దళాలు శివలింగం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. తిరుగులేని రాజవైభవము, ధనలాభాన్ని సిద్ధింపజేసుకోండి. అలాగే మహాశివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర కొన్ని విధులు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఎవరికైనా మారేడు మొక్క దగ్గర అన్నదానం చేయాలి. ఎవరికైనా మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు మొక్క సమీపంలో భోజనం పెడితే కొన్ని వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే ధర్మసింధు అనే గ్రంథం ఏం చెప్తోందంటే, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు మొక్క దగ్గర లేదా మారేడు చెట్టు దగ్గర ఆవు నెయ్యి కానీ క్షీరాన్నం కానీ ఎవరికైనా దానం ఇస్తే వాళ్ళకి జీవితం మొత్తం సంపదకి లోటుండదు, ధనానికి లోటుండదు అని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి జీవితం మొత్తం డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే శివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర, మారేడు చెట్టు సమీపంలో ఎవరికైనా ఆవు నెయ్యి కానీ క్షీరాన్నం కానీ లేదా ఈ రెండు కానీ దానం ఇవ్వండి. అలాగే శివరాత్రి రోజు మారేడు మొక్క దగ్గర 11 దీపాలు వెలిగించినట్లయితే జీవితకాలం మొత్తం శివానుగ్రహం కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే మారేడు మొక్క దగ్గర లేదా మారేడు చెట్టు దగ్గర శివరాత్రి రోజు కొత్త ఎర్రటి మట్టి ప్రమిదలు ఒక 11 ఉంచి వాటిల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. ఇలా 11 ప్రమిదల్లో శివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర దీపాలు పెడితే జీవితకాలం మొత్తం శివానుగ్రహం కలుగుతుంది. జీవితంలో దేనికి లోటు ఉండదు. అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత మారేడు చెట్టు కొమ్మకి ఒక ఎరుపు రంగు దారాన్ని చుట్టినట్లయితే వివాహపరమైన సమస్యలు తొలగిపోతాయి. పసుపు రంగు దారాన్ని చుట్టినట్లయితే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మారేడు మొక్క దగ్గర ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. మారేడు దళాలతో శివుణ్ణి ఇలా ప్రత్యేకంగా పూజించండి. తిరుగులేని విధంగా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర స్వామి చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. మీ ఇంట్లో తులసి కోట ఏ దిక్కులో ఉంటే ఐశ్వర్యం బాగా కలిసి వస్తుందో, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయో, అప్పుల బాధలు ఉండవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులసి కోట ఒక్కొక్క దిక్కులో ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుందని దేవీ భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం, నారద పురాణంలో మనకు చెప్పారు. ఏ ఇంట్లో అయినా సరే తులసి కోట తూర్పు దిక్కులో ఉంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళకి సౌభాగ్యం ఉంటుంది, దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. కాబట్టి దీర్ఘ సుమంగళిగా ఉండాలని భావిస్తే తులసి కోట తూర్పు దిక్కులో ఆడవాళ్ళు పెట్టుకోండి. అలాగే డబ్బులు బాగా సంపాదించాలి, ధన సంపాదన బాగా ఉండాలి, అప్పులు తీరిపోవాలి, వృధా ఖర్చులు తగ్గిపోవాలి, అనేక మార్గాల్లో ఆదాయం పెరగాలి, మొండి బకాయిలు వసూలు కావాలని భావించేవాళ్ళు, డబ్బు పరంగా విశేషమైన ప్రయోజనం కలగాలని భావించే ఆడవాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో తులసి కోట పడమర దిక్కులో ఉంచుకోండి. పడమర దిక్కులో తులసి కోట పెడితే విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో పిల్లలు బాగా చదవాలి, పిల్లలకి జ్ఞాపక శక్తి బాగా ఉండాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాణించాలని భావించేటట్లయితే ఆడవాళ్ళు తులసి కోట ఉత్తర దిక్కులో పెట్టుకోండి. ఇంట్లో తులసి కోట ఉత్తర దిక్కులో ఉంటే పిల్లల ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది, వాళ్ళు బాగా షైన్ అవుతారు. మోక్షం కావాలంటే తులసి కోట దక్షిణ దిక్కులో ఉంచుకోవాలి. ఇలా ఒక్కొక్క దిక్కులో తులసి కోట ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ధనలాభం కోసం మాత్రం ఖచ్చితంగా తులసి కోట ఇంట్లో పడమర దిక్కులోనే ఏర్పాటు చేసుకోవాలని దేవీ భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం, నారద పురాణంలో ప్రామాణికంగా చెప్పారు.
అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలంటే తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన ముగ్గు వేసి ప్రత్యేకమైన నైవేద్యం పెట్టాలని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. బాగా అప్పులైపోతున్నాయి, భయంకరమైన అప్పుల్లో కూరుకుపోయాము అని భావించేవాళ్ళు తొందరగా అప్పులన్నీ క్లియర్ చేయాలంటే, ఏదో ఒక విధంగా డబ్బులు కలిసి వచ్చి అప్పుల బాధల నుంచి బయటపడాలంటే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సరే తులసి కోట దగ్గర శుక్రవారం పూట, బుధవారం పూట కుబేర ముగ్గు వేయాలి. కుబేర ముగ్గు అని ఒక ప్రత్యేకమైన ముగ్గు ఉంటుంది. ఆ ముగ్గు బుధవారం శుక్రవారం తులసి కోట దగ్గర వేసిన తర్వాత పత్తి కొద్దిగా తీసుకోండి. ఆ పత్తికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం రాసి ఆ పత్తిని ఒక వస్త్రంలాగా తయారు చేయండి. అలాగే ఆ పత్తికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం బొట్లు పెట్టి పొడుగ్గా కూడా తయారు చేసుకోండి. గుండ్రంగా ఉన్న పత్తినేమో వస్త్రం అంటారు, పొడుగ్గా ఉన్న పత్తినేమో యజ్ఞోపవీతం అంటారు. అంటే పత్తి రెండు భాగాలుగా తీసుకోండి. ఒక భాగానికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం బొట్లు పెట్టండి, దాన్ని రౌండ్గా ఉంచండి. పత్తి ఇంకొక భాగం తీసుకోండి, దానికి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, గంధం బొట్లు పెట్టి వర్టికల్గా నిలువుగా తయారు చేసుకోండి. దీన్ని యజ్ఞోపవీతం అంటారు. రౌండ్గా ఉన్నదాన్ని వస్త్రం అంటారు. ఈ రెండు కూడా తులసి కోటలో ఉంచి నమస్కారం చేసుకోండి. అటుకుల పాయసం తులసి కోట దగ్గర నైవేద్యం పెట్టండి. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు 6 శుక్రవారాలు లేదా 5 బుధవారాలు తులసి కోట దగ్గర కుబేర ముగ్గు వేసి ఇలా ప్రత్యేకంగా వస్త్రము యజ్ఞోపవీతము తులసి కోటలో ఉంచి అటుకుల పాయసం నైవేద్యంగా సమర్పిస్తారో ఆ ఇంట్లో అప్పులనేవి ఉండవు. భయంకరమైన అప్పులన్నీ తీరిపోవటానికి ఇది శక్తివంతమైన పరిహారంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే తులసి కోట ఇంట్లో ఉంచుకున్నప్పుడు చాలామంది లక్ష్మీ తులసిని మాత్రమే ఇంట్లో ఉంచుకుంటారు. అలా కాకుండా తులసి కోట ఇంట్లో ఉన్నప్పుడు లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండు కూడా తులసి కోటలో ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. అప్పుడు అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడవచ్చు.